వారి పాదాలు కడిగి ఉత్తర జంధ్యాలు సమర్పిస్తున్నారమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవింద.
బంగారు ఉత్తర జన్యము, వెండి ఉత్తర జన్యము, నూలుపోగు ఉత్తర జన్యము.
కన్యాదానము చేసిన ఓ వరుడా, పంచభూతాల సాక్షిగా, చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి, పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను, ధర్మ,
ఓ వరుడా, పంచభూతాల సాక్షిగా, చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి, పెద్ద చేసిన, నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను, ధర్మ, అర్థ, కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానం ఇస్తున్నాను.
కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను. నీకు దానమిస్తున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఆనాడు ఆకాశరాజు ధరణీదేవి కడిగి తరించిన పాదాలు, బ్రహ్మదేవుడు కడిగి తరించిన పాదాలు, ఏ పాదమైతే తగిలి రాయి కూడా స్త్రీ రూపంగా మారి బెల్లం సమర్పిస్తున్నారు. ఇది శరీరాలు
చేసి
వెంకటరమణ గోవింద
గోవింద.
నూలు పోగలు
చక్కగా పోసి పసుపు రాసి సూత్రము గుచ్చి
వధువు వరుడు పూజలు చేయగా అందరి చేతికి అక్షింతలిచ్చి
పట్టు నీలము మిన్నంటి మోగంగా టపాసులన్నీ తమతమ పేలంగా
పండితులందరూ ఏకగళమున సమయోచితపు మంత్రాలు చదవంగా కూతురు సంత పడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పేరుగల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు.
శ్రీనివాసుడే సూత్రముగా
108 వెండి తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు, తలంబ్రాల ఉత్సవం అంగరంగ వైభోగంగా జరుగు. ఆ ముత్యాలు స్వామి శిరస్సున పడంగానే ఎంతో ఆనందపడుతూ నీలం రంగులు మారుతూ ఉన్నాయట. కనకాభిషేకం చేస్తున్నారు ఈ పిండ దంపతులు. కాడబట్టుకొని ముందుకు రండి, మా కొద్దిగా ముందుకు వచ్చి చూపించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
పుష్పాలు సమర్పించండి, బంగారు పుష్పాలు సమర్పించండి. కాసుల పేర్లు సమర్పిస్తున్నారండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
గోవింద.
అలా నుంచొని చూపించండి అందరికీ. ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవింద గోవింద.
ఈ ఆభరణాలన్నిటికీ కూడా ఎంతమందో వస్తు రూపేణా ధన రూపేణా సహకరించిన దాతలు ఎంతమందో ఉన్నారండి. వారందరికీ కూడా లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, మన జగన్నాథ స్వామి గురుదేవులు అష్టైశ్వర్య
గట్టి పూల చెండు నిన్న రాత్రి కృష్ణ ఎందుకోతివో పొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. హద్దు మీరిన కృష్ణ ముద్దు దొంగరం ముద్దు రూపిణి చేతికిచ్చి మోసపోతివి. చెల్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. ఎంత వేడినా కృష్ణ పంతమేలరా, పంతముని రాధకు చెండు వేయరా. చెల్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. శ్రీ Siva Kesava Jagannatha హరి.
అయ్యా, పెళ్ళిళ్ళ ఎన్ని సంవత్సరాలు అయింది?
తోమని పల్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వర.
జై అరుంధతి మాతకు.
252.